ఇదిగోండి, పెట్టిన వెంటనే ఒక సెకండ్లో ఇట్లా అనాలన్నమాట. అది అలా రాలిపోయినాయి అంటే పిండి మనం పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు అన్నమాట. చూసారు ఎట్లా రాలిపోయినాయి? హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మంచి పిండి వంటతో మళ్ళీ మేము ముందుకు వచ్చా. ఎంతో ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే అప్పటికప్పుడు చేసుకునే స్నాక్స్ అండి. స్నాక్స్ పిండి వంటలు. ఇదిగోండి గులాబీ పువ్వులండి. ఈ రోజా ఫ్లవర్స్ని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. చూసారా ఎంత క్రిస్పీగా అయిపోయినాయో. ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఎన్నైనా తినేస్తామండి. ఈ పక్కన పెట్టుకుంటే క్యాను ఎన్నైనా తినేస్తామట, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇవన్నీ పక్క కొద్దలతో స్టెప్ బై స్టెప్ అన్ని చూపించానండి. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు అంతా అర్థమవుద్ది. ఓకేనా? ఈరోజు ఒక మంచి రెసిపీ తయారు చేద్దాం. మనం ఏ విధంగా అయినా స్నాక్స్ కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ, ఎక్కడికైనా పిల్లలు హాస్టల్లో ఉన్నప్పుడు వాళ్ళకి కానీ చక్కగా సింపుల్గా ఈజీగా అయిపోయే వంట అండి. ఇదిగోండి గులాబీ గుత్తులు లేదా గులాబీ పువ్వులు. ఓకేనా? అవి పక్క కొలతలతో పర్ఫెక్ట్గా చూపించేస్తాను, వచ్చేయండి వీడియోలోకి. ఇదిగోండి వరిపిండి ఒక కప్పు తీసుకున్నానండి, బియ్యం పిండి. ఈ శుభ్రంగా బియ్యం కడిగేసి ఎండలో ఆరబెట్టి పిండి పట్టించామాట. అట్లాగే సమానంగా మైదా పిండి అండి, ఇది ఒక కప్పు తీసుకున్నా. ఇదిగోండి రెండు కప్పులు మైదా తీసుకున్నాను. అట్లాగే ముందు వరిపిండి ఒక కప్పు వేసాను కదా, ఇంకో కప్పు వేద్దాం. అంటే కప్పు కొంచెం చిన్నగా ఉంది కదండి, అందుకనే కాస్త. ఇదిగోండి రెండు కప్పులు వరిపిండి, రెండు కప్పులు మైదా వేసాను. ఓకే, అలాగే ఓ మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. ఇదిగోండి ఒక కప్పు వేసాను, ఇంకో అరకప్పు వేద్దాం. కప్పున్నర బెల్లం వేద్దామండి నాలుగు కప్పులకి. ఇదిగోండి ఒక కప్పు వేసాం కదా, ఇది ఒక అరకప్పు అండి. నాలుగు కప్పు పిండి తీసుకున్నా కదండి, కప్పున్నర బెల్లం వేసానండి. ఓకేనా? అలాగే ఒక ఎగ్ యాడ్ చేద్దామండి దీంట్లోకి. మన ఇష్టం, ఒకటా రెండా మూడా మన ఇష్టం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒకటి వేస్తున్నాను. అట్లాగే బనానాస్ కూడా వేసుకుంటారండి కొంతమంది, మన ఇష్టం మాట, మన ఆప్షనల్ అది, ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇదంతా మిక్సీ చేసేద్దామండి. ఓకే, ఇదిగోండి బెల్లం ఎగ్ మిక్సీ చేసాను, దీంట్లో వేసేద్దాం. టీ స్పూన్లు నాలుగో వంతు ఉప్పు వేసానండి. ఒక ఐదు యాలకులు పౌడర్ చేసుకున్నా, ఇది కూడా వేసేద్దాం. ఇదిగోండి మిక్సీ జార్లో కాస్త వాటర్ యాడ్ చేసి, ఇదిగోండి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా పిండి కలిపేద్దాం. ఇదిగోండి బ్యాటర్ ఈ విధంగా ఉండాలి, మన దోశ పిండి మాదిరి. ఓకే, ఇట్లా ఉంటే సరిపోయిద్దండి.
నీళ్ళు కొలత వచ్చేసి హాఫ్ లీటర్కి ఒక చిన్న గ్లాస్ తక్కువ వేసాను. ఓకే అండి, అంటే మనం వేసుకుని పిండిని బట్టి ఇలా కలుపుకోవడమే ఇది ఈ విధంగా. ఒకవేళ మనకి మంచిగా గుత్తులు గులాబీ పువ్వులు సరిగా రాలేదనుకోండి, కొంచెం మైదా కానీ వరిపిండి కానీ యాడ్ చేయొచ్చు అన్నమాట. ఓకేనా, ఈ విధంగా ఉంటే సరిపోయిద్దండి. ఇంకా పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకుందాం వచ్చండి. ఇదిగోండి ఆయిల్ బాండీలో వేసాం కదా, ఈ గులాబీ గుత్తులండి తెలుసు కదా, ఇవి ఆల్రెడీ ఆయిల్తో పాటు ఇవి కూడా హీట్ ఎక్కేవాలండి. అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్గా గులాబీ గుత్తులు వస్తాయన్నమాట. ఓకే, ఇది ఆయిల్లో పెట్టేద్దాం ఈ రెండు. అదిగోండి కొంచెం అమ్మ ఉన్నాయి కదా, అందుకే అలా పొంగు వస్తుంది. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చూద్దాం. అదిగోండి బాగా హీట్ ఎక్కిందన్నమాట. ఇప్పుడు వేసేద్దామండి గుత్తులు. ఇదిగోండి ఇది ఇట్లా తీసుకున్నాం కదా, అదిగోండి అలా సౌండ్ రావాలి. అలా సౌండ్ వస్తే ఇది పర్ఫెక్ట్. మళ్ళీ ఫుల్గా మొలకూడదండి. ఓకే చూస్తున్నారుగా, ఇది ఇంకో గుత్తు కూడా తీసుకున్నాం. ఇదిగోండి వేరే గుత్తు కూడా తీసుకున్నాం కదా. ఇదిగోండి ఫుల్గా మొలకూడదు, మొలిగితే మనకి ఫ్లవర్ రాదన్నమాట. ఇది ఇట్లాగా ఈ లోపు ఇది అయిపోయిందండి. వెంటనే ఇదిగో ఇట్లా రాలుకుంటే వచ్చేస్తుంది. చూసారా ఎలా పడిపోయిందో, మనం అసలు తీయవసరంలా. ఇదిగోండి కొంచెం ఏమైనా పట్టుపడితే జస్ట్ ఫోర్క్ ఇట్లా ఇట్లా అంటే అండి ఆయిల్ చక్కగా వచ్చేస్తుంది అండి. అలా అయితే పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు అండి. అది చూడండి చాలా ఈజీగా వచ్చేసింది. ఈ లోపు ఇది అవుతూ ఉంది. రెండు అతుక్కుంటే కాస్త ఇట్లాగా లాక్కోవచ్చు. ఇదిగోండి ఇది అయిపోయింది కదా. ఇట్లా ఇలా ఇలా తిప్పాలండి, బోర్లు తిప్పాలి. అప్పుడు దీంట్లో ఉన్న ఆయిల్ అంతా దిగిపోయిద్ది అన్నమాట. ఓకే, ఈ విధంగానండి అన్ని ఇలా వేసుకుందాం, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి పెట్టిన వెంటనే ఒక సెకండ్లో ఇట్లా అనాలన్నమాట. అదిగోండి అలా రాలిపోయినాయి అంటే పిండి మనం పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు అన్నమాట. చూసారు ఎట్లా రాలిపోయినాయి, అలా రాలాలి. అట్లాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని రెసిపీల కోసం నన్ను సపోర్ట్ చేయండి friends. Okay okay thank you thank you for watching.